హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి హోలీ పండుగ స్పెషల్ స్వీట్ అండి. ఐదే ఐదు నిమిషాల్లో మూడే వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే పేడ చేసుకుందామండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దాంట్లోకి అరకప్పు శనగపిండి అండి. దీంట్లోనే అరకప్పు మైదాపిండి అండి. మైదాపిండి స్థానంలో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, లేకుంటే మీరు మొత్తం శనగపిండితో కూడా చేసుకోవచ్చు అండి. స్టవ్ని చిన్న పెట్టి రెండు మూడు నిమిషాలు వేపుకోవాలి. రెండు మూడు నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకుందాము. వేసిన నెయ్యి పిండిలో కరిగిపోయింది కదండి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు స్టవ్ని చిన్న పెట్టి వేపుకోవాలి. కలర్ రావాలండి ఇది. ఇదిగోండి, మంచి కలర్ వచ్చేసింది కదా. ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఏం లేదండి, మూడు నాలుగు వస్తువులతోనే పేడ చేసుకోవచ్చు. వెరైటీ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా పేడ చేసుకోవచ్చు అండి. స్టవ్ని మాత్రం చిన్న పెట్టే చేసుకోవాలి ప్రాసెస్ అంతా. అలా చేసుకుంటేనే మంచిగా వేగుతుందండి. ఇదిగోండి, కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పాలు వేసుకుందామండి. ఎక్కువ అవసరం లేదు, రెండు టేబుల్ స్పూన్లే వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని దీన్ని ఇలానే వదిలేయాలండి. చల్లగైన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాము.
ఇదిగోండి, పూర్తి చల్లారిందండి. పూర్తి చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఇలాచి పొడి, దీంట్లోనే షుగర్ పౌడర్ అండి, ముప్పావు కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఇది వేసుకొని మొత్తం కలుపుకుంటా. ఇదిగోండి, మొత్తం ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోంచి కొద్దిగా తీసుకొని ఇలా లడ్డులాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా లడ్డులాగా వేసుకొని ఇలా అనుకొని బుట్టమనేలతోనే ఇలా అనుకోవాలండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు దీని మధ్యలో పిస్తా పెట్టేసుకుందాము. నేను పిస్తా పెడుతున్నాను, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్ పెట్టుకొని డెకరేషన్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం. కానీ మరి కొంచెం తీసుకొని దీనిలో అక్కడ మనం చేసినట్లు చేసుకొని ఇలా ఇలా అనుకొని దీంట్లో ఇలా పిస్తా పెట్టేసుకొని దీన్ని వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం. మొత్తం పిండి మొత్తం ఇలానే వేసుకోవాలండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే పేడ రెడీ అండి.